అవన్నీ చూసి తట్టుకోలేక, అంటే ప్రీతి తీసుకోలేక, దీన్ని ఎలాగైనా సరే నా మిత్రులకి నా వాళ్ళందరికీ పంచిపెట్టాలి. ఎందుకంటే ఈయన ఒక తేనెటీగ లాంటి మనిషి, తిరుగుతుంటాడు తిరుగుతుంటాడు, అన్ని చోట్లకి వెళ్ళి తేనె పోగు చేసుకుని వచ్చి తలా ఒక చుక్క చేతిలో పెట్టాలనేటువంటి మహాసంకల్పం ఉన్న మంచి మనిషి. ఎందుకంటే మీకు అందమైన హీరో ఎవరైనా అడిగితే నాకు అందమైన హీరో ఎవరు అని చెప్పమంటే నేను నారాయణమూర్తి పేరు చెప్తాను. అందమంటే ఇక్కడ glamour, 6 feet height, curling hair, బ్రహ్మాండమైన ఇది, ఆ తర్వాత మంచి డ్రెస్సింగు, అలాంటి అందం కాదు. మదర్ తెరిసాని మీకు అందమైన వ్యక్తి ఎవరమ్మా, ఎవరు మీకు అందంగా కనిపిస్తారని అడిగితే, ఎవరి మనసుల్లో సేవాభావం ఉంటుందో, ఎవరి కళ్ళలో దయాగుణం ఉంటుందో ఆ వ్యక్తి, ఆ జీవి అందమైంది అని చెప్పింది. నాకు తెలిసిన నారాయణమూర్తి 40 సంవత్సరాలుగా, నాకు తెలిసి 40 సంవత్సరాలు, ఆయన అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారో నాకు తెలియదు. నిరంతరం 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 ప్రజలు ప్రజలు ప్రజలు, అందున పేదవాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళకు పడుతున్న కష్టాలు సుఖాలు, ఊరికే నటించటం, నటుడిగా వచ్చి నటించటం అనే కాకుండా I want to give some message to my people, to the people of India, not to the people of India, to the people of universe. అటువంటి వ్యక్తి నారాయణమూర్తి. బహుశా నేను చూసి పూర్తిగా ఇంతవరకు చాలా కాలమైంది నేను సినిమా మొత్తం కూర్చుని థియేటర్లో ప్రివ్యూలు కానీ లేకపోతే సినిమా హాల్స్లో కానీ నేను చూడటం. కానీ ఈ సినిమా నేను ఎందుకు చూడాలనుకున్నానంటే, దర్శకుడు వేరు, ప్రొడ్యూసర్ వేరు, ఇంకొక టెక్నీషియన్స్ వేరు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరెవరు ఎవరెవరో ఎన్నో 24 శాఖల మంది కలిసి పనిచేసే పనంతా ఒక్కడే భుజాన కాడి వేసుకుని దాన్ని ఆయన చెప్పాలనుకున్నటువంటి విధానాన్ని అద్భుతంగా సినిమా తీసి చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎందుకు? మీకోసం, ప్రజల కోసం, పేద ప్రజల కోసం. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకు అనిపించింది, ఇందులో ఒక అద్భుతమైన ఎమోషన్స్ ఉన్నాయి. తండ్రి కూతురు, తండ్రి కొడుకు, ఆ తండ్రి చదివించి చదివించి ఆ తండ్రి చేసినటువంటి త్యాగం, ఆ తండ్రి కోసం కొడుకు చేసినటువంటి త్యాగం, ఇలాంటి ఎమోషన్స్, ఆల్ ఎమోషన్స్ ఒక చోటికి తీసుకొచ్చి ఎంత దారుణంగా హ్యూమన్ ఎమోషన్స్తో ఆడుకుంటుంది వాళ్ళు ఈ సొసైటీ అని.